కానీ దానికన్నా ముఖ్యంగా జస్ట్ కాకరకాయ రసం ప్రతిరోజు పొద్దున లేవగానే ఒక హాఫ్ కప్పు కాకరకాయ, ఫ్రెష్ కాకరకాయ తీసుకొని దాన్ని జ్యూస్ చేసి ఫిల్టర్ చేసి దాంట్లో ఏమీ కలపొద్దు, డైరెక్ట్గా తాగడం. సాయంత్రం మళ్ళీ 5-6 మధ్యలో ఒక హాఫ్ కప్ కాకరకాయ జ్యూస్ తాగాలి. ఇలా తాగి ప్రతి దాంట్లో మీరు తినేటువంటి ప్రతి పదార్థంలో కూడా నిమ్మకాయ పిండుకోవాలి. ఉప్పు మానేయండి, దాని బదులు నిమ్మకాయ పిండి, అంటే మజ్జిగలో కావచ్చు, కూరలో కావచ్చు, దేంట్లో అయినా సరే కొంచెం టేస్ట్గా ఉండే దాంట్లో నిమ్మకాయ పిండుకోవచ్చు. అలాగే నిమ్మరసం తాగాలి. దీన్ని తాగుతూ ఉంటే మీకు 3 రోజుల్లోనే మీ షుగర్ లెవెల్స్ పడిపోవడం మీరు గమనిస్తారు. ఎందుకంటే మన బాడీలో ఉండేటువంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గిస్తుంది, ఇన్సులిన్ ప్రొడక్షన్ వస్తుంది, దాన్ని యూటిలైజ్ చేసుకునే కెపాసిటీ బాడీకి పెరుగుతుంది. This is day 3. Day 4కి వెళ్ళారా, మీ ఫుడ్లో వైట్ రైస్ మానేసి రైస్ ఏ రూపంలో ఉన్న రైసేనండి, అది బ్రౌన్ రైస్ కావచ్చు, బ్లాక్ రైస్ కావచ్చు, రెడ్ రైస్ కావచ్చు, ఏదైనా సరే లోపల చూస్తే వైటే ఉంటుంది. రైస్లో మీకు ఆర్సెనిక్ ఉంటుంది. అందుకని రైస్ని అవాయిడ్ చేసి స్లోగా డైజెస్ట్ అయ్యేటువంటి పదార్థాలు ఏదైనా సరే, సోయాబీన్స్, చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు, పందిరి చిక్కుళ్ళు, లేకపోతే అలసందులు లాంటివి తీసుకోవడం, ఇటువంటి వాటిని మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేస్తే నెక్స్ట్ 4 డేస్లో మీ షుగర్ లెవెల్స్ ఇంకా పడిపోతాయి. అన్నీ మీరు వాడాల్సినటువంటి ఇన్సులిన్ కావచ్చు, ట్యాబ్లెట్ కావచ్చు, మీ డాక్టరే కట్ చేస్తాడు, మీరు కట్ చేయక్కర్లేదు, లో లెవెల్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇంత సింపుల్గా అంటే 1 వీక్ టు 10 డేస్ లోపల మనం తగ్గించుకునేటువంటి ప్లాన్ మన దగ్గర ఉంది, మన దగ్గర ఔషధాలు మన దగ్గర ఉన్నాయి. కేవలం మనం టైం కేటాయించాలి. మెంతులు తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ Diabetes ఉంటే మెంతులు నీళ్ళలో నానబెట్టేసి పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగేవాళ్ళు ఉంటారు, ఆ మెంతులు తినేవాళ్ళు ఉంటారు. కానీ అన్నిటికన్నా బెస్ట్ మెంతుల్ని మొలకలు ఎత్తించండి. స్ప్రౌటింగ్ చేస్తే దాని పవర్ ఇంకా పెరుగుతుంది, మీకు చాలా ఫాస్ట్గా షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. అంత ఈజీగా చేసుకోవచ్చు. కాలాజీరా, నల్ల జీలకర్ర అని చెప్పి దొరుకుతుంది, మామూలు జీలకర్ర కాదు, నల్ల జీలకర్ర. ఆ నల్ల జీలకర్ర పౌడర్ ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా సరే ఒక పావు స్పూన్ చాలు. పావు స్పూన్ని వేడి నీళ్ళలో వేసేసి బాయిల్ చేసి తీసుకోవచ్చు, లేదా వేడి నీళ్ళలో డైరెక్ట్ కలిపైనా తీసుకోండి, మీ షుగర్ లెవెల్స్ పడిపోతూనే ఉంటాయి. అసలు అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో మీరు కొంచెం చేంజెస్ చేస్తే చాలు. ఈ సీజన్లో దొరికేటువంటి నేరేడు పళ్ళు బాగా తినండి, లేకపోతే జామకాయలు బాగా తీసుకోండి, చాలు, షుగర్ లెవెల్స్ వచ్చేస్తాయి. తిండి తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. బలవంతంగా గుచ్చుకునేదానికన్నా ఇది బెటర్ కదా.